ఆ పబ్లిక్ ఇంకెన్ని ముచ్చట్లు చెప్పుకుందాం గానీ అంతకంటే ముందు మా రాముల తాతని పిలుద్దాం పాన్రి. ఓ తాత, ఇవాళ మన వార్త పట్టుకొచ్చినావా?
అలా శంకరి, ఏంద్రా నీ అయినా కాలేదా? అరే నీ ముచ్చటేందో చెప్పరాదని గట్ల వక్కడ వక్కడ నవ్వుతానవేమరా? నీ లేకిడి ముఖం అవి బాగా బుచ్చిలు చేస్తానవేంద్రా? నీ అయినా కాలేదా అని అడుగుతానా, ముచ్చట చెప్పరాదు.
ఇంతకు నువ్వు అన్నకు దేనికి ఫోన్ చేసినావు? ఆ అన్న ఎందుకు నవ్వుతున్నాడట? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పరా అది పెద్ద మనిషి.
అబ్బా, ఈమె పెద్ద మైసూరు మహారాణి, ఈమె వచ్చి అడగంగానే గజ గజ వణుక్కుంటే చేతులన్నీ కట్టుకొని ముచ్చటేందో చెప్పాలట. ఇగో నాకు అస్సలే మనసు మంచిగా లేదు, నేను తిక్క తిక్కగా ఉన్నా, సపరేక నీ వార్తలు నువ్వు చదువుకో, లేకుంటే ఈ నుంచి ఇగిపో. మరి లే, మరి నాకు తిక్క రేగింది అనుకో మొత్తం మురికి మాట్లాడతాయి. మరి నువ్వు ఈ నుంచి పో.
ఏయ్ తిక్క తిక్క ఉన్నదా ముసలోడా? ముచ్చటేందో చెప్పమంటే కుక్క కదా మొరిగినట్టే మొరుగుతున్నావు, ఏమైంది నీకు?
నీ అలక ఇక బుజ్జి, నా మనసు అస్సలే మంచిగా లేదు, నాకు అంత వ్యతతన అనిపిస్తాను, నాకు తిక్క లేపకు నీకు దండం పెడతాను, నీ వార్తలు నువ్వు చదువుకో. అరే చిన్న యాంద్రగ్గా మిసేజ్ గీత వచ్చింది కావచ్చు సూర్రా.
ఏ ఆగే, అది గేమ్ ఆడుకోవాలి ఇక్కడ ఈ మెసేజ్ అట.
ఓ నీ ఆటల మన్నుగొట్టగారా, నా సంగతి ఏందో చూర్రా అని అంటే ఆట ఆడతాను ఓరి రాజీ.
ఓ తాత, ఇంతకు సెల్లులో ఏం మెసేజ్ చూడమంటున్నావే నాకు చెప్పే, నేను చెప్తా.
అరే నా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు పిల్ల, ఇలా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మన వ్యవసాయ మంత్రి సార్ చెప్పిండు కదా, అగో వాటి కోసానికే పొద్దుటి సంధి నా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తానే.
ఓహో అదా నీ తన్లాట. అయ్యో అయితే తీయరా, అదే సర్కారు మాటిచ్చినాక తప్పుతుందా? ఆగు జరంత ఓపిక పట్టు.
ఇంకా ఎన్ని రోజులని ఎదురు చూడమే తల్లి. ఆగస్టు పదిహేను లోపటినే అందరు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. ఇక అన్నట్టుగానే కొంతమంది రైతులకు చేసిర్రు, కానీ ఆఖరిదల ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఎప్పుడవుతుందా అని ఓ ఎప్పటి సంధి ఎదురు చూస్తానా. అయినా ఇప్పటిదాకా ఇంకా నాకు మెసేజ్ రాలేదు, ఏమవుతుందో మరి ఏం కథనో.
ఇవాళ నడిజాం రాత్రి వరకన్నా నీకు రుణమాఫీ అయినట్టు మెసేజ్ వస్తుంది కానీ నువ్వేం నారాజు కాకే. కొంతమంది రైతులకు మెసేజ్లు కూడా అత్తలేవట, బ్యాంకు పోయి తెలుసుకుంటే పురాగా ముచ్చటేందో తెలుస్తాందట.
అవునా ఓరిత్తా అత్తగిత్త అయింది అయ్యింది మరి నా ఖాతా. అయినా ఈ సర్కారు చెప్పే ముచ్చట ఒక్క తరీక లేదు, ఒక్క ముచ్చట నాకు చక్కగా అర్థమైతలేదు.
ఫస్ట్ విడత లక్ష రూపాయల వరకు అన్నారు, రెండో విడత లక్ష యాభై వేల వరకు అన్నారు, ఆఖరిదల రెండు లక్షల వరకు రుణమాఫీ అన్నారు. అట్లనే చేసిండు కదా, దాంట్లో అర్థం కాదేమున్నదే?
ఇప్పుడు మొదలు ఏమని చెప్పిర్రు, ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ అవుతుంది అని చెప్పిర్రు. మళ్ళీ అటెన్కి ఏం చేసిర్రు, ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ అవుతుంది అని వాళ్ళ క్యాబినెట్లో తీర్మానం చేసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత ఏం చేసిళ్ళు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేస్తామని బడ్జెట్లో పెట్టిర్రు.
అంతేనా? ఇక ఈ ముచ్చట్లన్నీ పక్కకు పెడితే ఇప్పటి వరకు రైతులకు అయిన రుణమాఫీలు అన్నీ లెక్కలేస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే అవుతాయి. మరి ఇక వీటి వెనుక మరున్న మర్మం ఏది? ఒక్క ముచ్చట నాకు తరీకేందో నాకు అర్థం అయితేనే లేదు, ఏందో ఏమో మరి.
అవునే, గిదే ముచ్చట మీద కేటీఆర్ సార్ కూడా ట్వీట్ చేసిండు. మరి సర్కార్ ఎట్లా లెక్కలేసిందో, ఏ తరీకన మాఫీ చేసిందో అర్థమైతలేదు.
కాంగ్రెస్ సర్కారు చేసిన రైతుల రుణమాఫీ ముచ్చట గండికోట రహస్యం లెక్కున్నది, ఒక్క మర్మం చక్కగా అర్థమైతలేదు. మళ్ళీ దీంట్లో కొంతమంది రైతులకు మూతులు వంకరున్నాయి, తోకలు వంకరున్నాయి, నీ పేరు చక్కగా లేదు, నీ గోత్రం చక్కగా లేదు అని కొంతమంది రైతులకు రుణమాఫీ కానే కాలేదు. మరి ఇక దాంట్లో మర్మం ఉన్నదో.
ఈ లెక్కన సర్కార్ వేసుకున్న లెక్కలకు రైతులకైనా రుణమాఫీకి ఎటు పొంతన లేకుండానే కానత్తున్నది. మరి
ఎవడు ఏనన్నా పోనీ కానీ నా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే అదే పదివేలే తల్లి. అరే గా కొత్తవాడ కోరిగాడును నేను ఇద్దరం ఒకటే పారి బ్యాంకులో అప్పు తీసుకున్నాం, మరి వానిది రుణమాఫీ అయ్యిందో అడుగుదాం. హలో, అరే కోరెల్లి ఏడున్నావు బిడ్డ?
హరేనియవ్వ, అట్లా ఊరందరిని అడిగే బదులు నువ్వేరే పొద్దుగల బ్యాంక్ కాడికి పోయి మేనేజర్ సారుని అడగరాదే, నీ అనుమానం అంతా తేట తెల్లం అవుతుంది.
ఏంది మీ అయ్య పేరు వంకరున్నదని నీ అప్పు మాఫీ కాలేదారా? ఓరిత్తా, మరి ఈ లెక్కన నా ఇంకేమేం వంకరున్నాయని నా అప్పు మాఫీ చేయలేదో ఏమోరా, నాకు ఇప్పటిదాకా మెసేజ్ రాలేదురా, ఎట్లా మరి?
ఓ అట్లా అన్న ఒక్కడిదే కాదే తాత, చాలా మంది రైతులది గిదే పరిస్థితట. ఇంకా కొంతమంది రైతులదైతే లిస్టులనే పేర్లేదటనే.
అందుకే కావచ్చే తల్లి, ఈ కాంగ్రెస్ సర్కారు ఏ రైతులకు రుణమాఫీ చేసినా లేని లేని కొర్రీలు పెడుతుంది. వాళ్ళు కనుక ఖచ్చితంగా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేది ఉంటే నేను రాజీనామా చేస్తే చూడుర్రి, అట్లా చేయలేదు కాబట్టి నేను రాజీనామా చేయలేదు అని హరీష్ రావు సారు తొవ్వ ఎక్కినా ఎక్కుతాడు కావచ్చు. ఎక్కుతాడు ఆయన, ఊకోడు.
ఆ సార్ అన్నమాట మీదనే ఉంటాడు కావచ్చు గాని సర్కారే అన్నమాట మీద నిలబడేటట్టు కానత్తలేదే నాకు. ఎందుకంటే సర్కార్ వేసిన లెక్కకు, బడ్జెట్లో పెట్టిన లెక్కకు, రైతులకు చేసిన రుణమాఫీ లెక్కకు ఎక్కడ పొంతన కలుగుతలేదు కాబట్టి.
అండే మరి హరీష్ రావు సారు ఎప్పటి నుంచో ఇట్లనే మొత్తుకుంటూనే ఉండే, ఏ రేవంత్ సార్ సర్కారు అన్న మాట మీద నిలబడేది, ఆ అన్ని వచ్చి జూట మాటలు అని చెప్తూనే ఉండే. మరి గిట్ల చేస్తారా వీళ్ళు అట్లా అన్నాక కూడా?
అయినా ఎంతలో కొంతమంది రైతులకైతే రుణమాఫీ అయింది కాదే, మరీ అంత అధ్వానం చేయలేదు కదా సర్కారు కూడా.
ఓ మరి అట్లయితే ఆ కడమ రుణమాఫీ కానీ రైతులు మొత్తుకోరా పిల్ల? మరి మెసేజ్ వచ్చిందారా?
తాత మెసేజ్ వచ్చింది.
ఆ చదువు చదువు. అగో ఏంద్రా మిస్సెస్ చదువు మన అంటే నా ముఖం చూస్తాను.
తాత గేమ్ ఆడడం వల్ల నీ అకౌంట్లో ఉన్న రెండు వేల రూపాయలు కట్టేనే.
ఓ నీ నోట్ల మన్నుకొట్ట, నేను దాచుకున్న పైసలు ఒక్కొక్క రూపాయి కూడేసుకొని దాంట్లో దాచుకుంటారా కాదురా. ఇటువంటి ఆటలు ఆడి ఉన్న పైసలను ఓడగొడతాను పాడుకావు. ఇట్లా ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని రోజుల ఖాతాలు చేస్తా ఎన్ని రోజుల ఖాతాలు చేస్తాను రా. అరే నీకు పలక ఫోన్ కూడా ఇచ్చింది ఇటువంటి ఆటలు ఆడేందుకైనా, ఆటలాడు ఆటలాడేందుకైనా రా. ఏది కచ్చాడు బాయ, కచ్చేదా కచ్చే కచ్చేదా కచ్చేదా నువ్వు ఇష్ట చేస్తే ఎట్లా?
<laughs> మా ముసలోనికి ఇంకో రంది పట్టుకున్నది కదా. చూసింది కదా పబ్లిక్, రుణమాఫీ పైసలు ఇవాళ అకౌంట్లలో ఎత్తున్నామని సర్కారోళ్ళు చెప్పిండ్రు. మాకు ఇంకా అకౌంట్ల వడనే వల్లేదని మా తాత సుంటోళ్ళు కొందరు లొల్లి పెడుతున్నారు. మరి ఈ రుణమాఫీ ముచ్చట మీద నిన్నటి సంది ఇటు సర్కారులకు అటు ప్రతిపక్ష పోలకు బగ్గనే పంచాదవుతున్నది. చూడాలి మరి ఎంతమంది రైతులకు మొత్తం రుణమాఫీ అవుతుందో, ఎంతమంది లొల్లి పెడతారు.